Koo Koo TV.
Kabir ఇంకా ఆర్యన్ తమ స్నేహితుడు మబ్బుతో పాటు గంగాపూర్కి చేరుకుంటారు. కబీర్ ఇంకా ఆర్యన్ వాళ్ల నాన్నలు వాళ్లకి మాన్స్టర్ మబ్బు గురించి కథ చెప్తారు.
కాల్సుండు అనే ఒక మంత్రగాడుండేవాడు. అతను ఆకాశంలో నివసించేవాడు. అతనుకు తనకున్న శక్తులతో అందమైన మబ్బుల్ని తయారు చేసేవాడు. ఊళ్ళో వర్షాలు కురిశాయి. ఊరివాళ్లు తన మబ్బుల్ని మెచ్చుకుంటూ ఉండేవారు. కాల్సుండ్ వాళ్ల సంతోషాన్ని చూసి చాలా సంతోషంగా ఉండేవాడు. కాని ఒకరోజు ఊళ్ళో కొంతమంది తన ప్రత్యేకమైన మబ్బుని ఎగతాళి చేస్తారు. దానిని తాను చాలా కష్టపడి తయారు చేశాడు. దానితో కాల్సుండు మనసు విరిగిపోయింది. అతని కలను ఊరివాళ్లు గౌరవించటం లేదనుకున్నాడు. అతనికి కోపం వస్తుంది. దానితో తన మాయాశక్తుల్ని వదిలేశాడు. తన కోపం ఒక నల్ల మబ్బు రూపాన్ని ధరించింది. అతను ఊరిని తన వర్షంతో ముంచేయాలనుకుంటారు. అప్పుడు ఎవరూ కూడా గంగాపూర్లో సంతోషంగా ఉండలేరు. ఆ విధంగా కాల్సున్ మాన్స్టర్ మబ్బుగా మారిపోయాడు. అతను ఈ ఊరి మీద పగ తీర్చుకోవాలనుకుంటాడు.
దీనికి మనం ఏదో ఒక పరిష్కారం వెతకాల్సిందే. అవును, లేకపోతే ఎంతకాలం ఊరికి దూరంగా ఉంటాం?
బాబూ, మేము ఎంతో ప్రయత్నించాం, కాని మాన్స్టర్ మబ్బుని ఆపలేకపోయాం. ఆ మాన్స్టర్ మబ్బు నుంచి తప్పించుకోవాలనుకుంటే మీరిద్దరూ మీ మబ్బు స్నేహితుడితో వెళ్ళిపోండి.
మేమిలా ఊరంతటినీ వదిలిపెట్టి వెళ్ళిపోలేము. ఈ మాన్స్టర్ మబ్బుకి ఏదో ఒక ఉపాయం ఆలోచించాల్సిందే.
తనని ఆపడానికి ఒక ఉపాయం ఉంది.
చెప్పండి, ఏంటా ఉపాయం?
ఎప్పుడైతే కాల్సున్ ఉరుములు మెరుపులతో ఈ ఊరి మీద తిరుగుతూ ఉంటాడో అప్పుడు ఊళ్ళో చీకటి కమ్ముకుంటుంది. అందరూ భయంతో ఇళ్లలో దాక్కుంటున్నారు. అప్పుడే ఊర్లోని ఒక పాత గుహ నుంచి ఒక మెరుపు వస్తుంది. అక్కడికి వెళ్ళి మనం కాల్సుండు గురించి తెలుసుకోవచ్చు.
అయితే పదండి, అక్కడికి వెళ్దాం. ఆర్యన్ ఇంకా కబీర్ కాల్సుండ్ మబ్బు రహస్యం తెలుసుకోవడం కోసం ఆ గుహ దగ్గరికి చేరుకుంటారు. గుహ లోపలికి వెళ్ళాలంటే భయం వేస్తోంది. అవును, అక్కడ కాల్సుండ్ ఉంటాడేమో.
నేనున్నాను కదా, మీరు భయపడకండి.
ఆర్యన్, కబీర్ ఇంకా మబ్బు ముగ్గురు గుహ లోపలికి వెళ్తారు. వాళ్ళు చూసేసరికి లోపల నుంచి వెలుగొస్తూ ఉంటుంది. వాళ్ళు ఆ వెలుగు వైపే వెళ్తారు. చాలా లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్లకొక అప్సర చంద్రిక కనిపిస్తుంది. తనకి మెరిసే రెక్కలుంటాయి. మేము గంగాపూర్ గ్రామం నుంచి వచ్చాము. మేము కాల్సుండ్ రహస్యం తెలుసుకోవాలని వచ్చాము. నేను తన గురించి ఏ రహస్యమూ చెప్పలేను.
మరి కాల్సన్ గంగాపూరు మీద ఎప్పుడు తిరిగినా ఈ గుహలో నుంచి ఒక వెలుగు బయటకొస్తుంది.
అది నేను నా మాయతో తన నాపే ప్రయత్నం చేస్తున్నాను. గంగాపూర్ వాళ్లని కాపాడే ప్రయత్నం చేస్తున్నాను. కానీ తను చాలా శక్తివంతుడు. కానీ తన నుండి ఊరి వాళ్లను కాపాడలేకపోతున్నాను. అప్సరస చెప్పింది విని కబీర్ ఇంకా ఆర్యన్ చాలా దిగులు పడతారు. ఒకవేళ కాల్సుండ్ మబ్బుని ఆపడానికి ఏ ఉపాయమైనా మీకు తెలిస్తే ప్లీజ్ మాకు చెప్పండి. లేకపోతే మా ఊరంతటినీ ముంచేస్తాడు. మీకు కాల్సుండ్ మబ్బు రహస్యం హవారామే చెప్పగలడు. ఈ హవారాం ఎవరు? హవారాం ఒక మంత్రగాడు. అతను కాల్సుండ్ తమ్ముడు. ముందు వాళ్ళిద్దరూ మనుషుల మంచి కోసం తమ మాయా విద్యలను ఉపయోగించేవారు. కాని ఇప్పుడు కాల్సుండ్ మాన్స్టర్ అయిపోయాడు. కాని హవారాం ఇంకా మనుషులకి సాయం చేస్తున్నాడు.
అయితే మనం హవారాం దగ్గరికి వెళ్లాల్సిందే. తనే మనకి ఏమైనా చెప్పగలడు.
మాకు హవారాం ఎక్కడ కనిపిస్తాడు? అతను తన ఊరు మాయానగరంలో ఉంటాడు. అప్సరస వాళ్లకి హవారాం అడ్రస్ ఇస్తుంది. కబీర్, ఆర్యన్ ఇంకా మబ్బు హవారాం ఇంటికి బయలుదేరతారు. కబీర్ ఇంకా ఆర్యన్ తమ స్నేహితుడు మబ్బుతో మాయానగరానికి చేరుకుంటారు. అక్కడ కబీర్ ఇంకా ఆర్యన్ చూస్తారు, మాయా రెక్కలు ఉన్న జంతువులు గాలిలో ఎగురుతూ ఉంటాయి. చూడండి, ఇక్కడ పిల్లులకి కూడా రెక్కలున్నాయి, అవి కూడా ఎగురుతున్నాయి. ఆ, అలా చూడు, ఇక్కడ ఇల్లులు కూడా ఎగురుతున్నాయి. కబీర్ ఇంకా ఆర్యన్ మాయా నగరాన్ని చూసి ఆశ్చర్యంతో ఉండిపోతారు. వాళ్ళు చూస్తారు, ఒక వ్యక్తి తన మాయతో పిల్లిగా మారిపోతాడు. ఈ మాయా నగరం చాలా సరదాగా ఉంది. హవారాం ఇల్లు కోసం వెతకడానికి బదులు నాకీ ఊరంతా తిరగాలననిపిస్తోంది.
మనం ఇక్కడ తర్వాతైనా కూడా తిరగొచ్చు. ముందు హవారాం ఇల్లు కోసం వెతకాలి.
మాయా నగరంలో అన్ని ఇల్లులు సుమారు ఒకేలా ఉంటాయి. ఆర్యన్, కబీర్ ఇంకా మబ్బు కన్ఫ్యూజ్ అయిపోతారు, హవారాం ఇల్లు ఏది అని. అప్పుడే వాళ్లకి ఒకచోట ఒక ముసలి వ్యక్తి కనిపిస్తాడు. బాబా, నాకీ అడ్రస్ చెప్తారా? ముసలి వ్యక్తి ఆర్యన్ దగ్గర కాగితం తీసుకుని అడ్రస్ని చూస్తాడు.
పిల్లలు, మీరు ఇక్కడికి వెళ్ళాలా?
అవును బాబా.
ఇక్కడ నుంచి 10 అడుగులు ముందుకు వెళితే ఒక బావి కనిపిస్తుంది. అక్కడ నుంచి ఎడమవైపు తిరగండి. కొంచెం ముందుకు వెళ్ళాక ఒక స్కూలు కనిపిస్తుంది. అక్కడ కుడివైపు తిరగండి. ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత ఒక చెరువు కనిపిస్తుంది. అక్కడి నుంచి ఎడమవైపు తిరగండి. ఒక ఇల్లు కనిపిస్తుంది.
అలాగా, ఆ ఇల్లే నా హవారాంది?
కాదు, అది నా ఇల్లు. <laughs> వెళ్ళండి, నా కళ్ళజోడు తీసుకుని రండి. అప్పుడు నేను అడ్రస్ చదివి చెప్తాను.
ఆర్యన్, కబీర్ ఇంకా మబ్బు ఆ ముసలాయన ఇంటికి వెళ్తారు. కళ్ళజోడు తీసుకుని వస్తారు. ముసలతను అడ్రస్ చదువుతాడు.
అరే, ఇది మా ఇంటి అడ్రస్సే.
ఏంటి?
మీరు ఎవరిని కలవాలి?
మేము మంత్రగాడు హవారాంని కలవాలి.
మంత్రగాడి హవారాంని నేనే. చెప్పండి, ఏమిటి విషయం?
బాబా, మేము గంగాపూర్ గ్రామం నుంచి వస్తున్నాము. అవును బాబా, మా అందరికీ ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. మీ తమ్ముడు కాల్సుండ్ మాన్స్టర్ మబ్బుగా మారిపోయాడు. అతను గంగాపూర్ మీద తిరుగుతూనే ఉంటున్నాడు. అతను ఎంత పెద్ద వర్షం కురిపిస్తున్నాడంటే ఊరంతా మునిగిపోతోంది. దానికి ఏదైనా ఉపాయం చెప్పండి బాబా.
ఇదైతే మీ ఊరి వాళ్ళు కర్మ ఫలితాన్ని అనుభవిస్తున్నారు. ముందు మేమిద్దరం గంగాపూరు మంచి కోసమే ప్రయత్నం చేసేవాళ్లం. మీ ఊరి వాళ్లకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మేము మా మాయాశక్తులతో వర్షాన్ని కురిపించేవాళ్లము. కానీ ఒకరోజు ఊళ్ళో కొంతమంది మా మాయను చులకన చేశారు.
కానీ బాబా, కొంతమంది చేసిన తప్పుకి ఊరంతా ఎందుకు శిక్ష అనుభవించాలి?
నేను నా తమ్ముడు కాల్సొండికి ఎంతో నచ్చ చెప్పాను, కొంతమంది చేసిన తప్పుకి ఊరంతటినీ ఎందుకు శిక్షిస్తున్నావు అని. కానీ తను నా మాట వినిపించుకోవడం లేదు. తను మాన్స్టర్గా మారిపోయాడు.
మీరేదైనా ఉపాయం చెప్పకపోతే మా ఊరు గంగాపూర్ ఆనవాళ్లు లేకుండా పోతుంది.
ఆగండి, నేనేదైనా ఉపాయం చెప్తాను.
హవారాం ఒక మాయ చేస్తాడు. తన చేతుల్లోకి రెండు బాణాలు, రెండు ధనుస్సులు ప్రత్యక్షమవుతాయి. హవారాం వాటిని ఆర్యన్కి కబీర్కి ఇస్తాడు.
ఈ ధనుసు బాణాలని మీరిద్దరూ జాగ్రత్తగా పెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఆ మాన్స్టర్ మబ్బు మీ ఊరికి దగ్గరకొచ్చినా తన మీదకు ఈ బాణాల్ని వదలండి. దానితో తన నీళ్లన్నీ కూడా ఎండిపోతాయి. మీ ఊరు ఆ మాన్స్టర్ మబ్బు నుండి శాశ్వతంగా విముక్తి పొందుతుంది. కానీ ఆ మాన్స్టర్ మబ్బు చాలా వేగంగా తిరుగుతాడు. నేను కూడా తనని పట్టుకోలేను. అలాంటిది బాణం ఎలా వేయగలము? నేను మీకొక మంత్రం చెప్తాను. దానితో మీకు రెక్కలు వస్తాయి. మీరు కూడా మాన్స్టర్ మబ్బులాగా వేగంగా వెళ్ళవచ్చు. ఎదురుగాలి తారల మెరుపు, స్నేహం రెక్కలను పుట్టిస్తుంది.
మబ్బు ఆ మంత్రాన్ని చదువుతాడు. వెంటనే తనకి రెక్కలు వస్తాయి.
ఆర్యన్, కబీర్, ఇక రండి నా దగ్గరికి. ఆ మాన్స్టర్ మబ్బుకి బుద్ధి చెప్పడానికి బయలుదేరదాం.
ఆర్యన్ ఇంకా కబీర్ మబ్బు మీద కూర్చుంటారు. మబ్బు ఆకాశంలో ఎగురుతుంది. ఆర్యన్ ఇంకా కబీర్ చేతులలో ధనుస్సు, విల్లు ఉంటుంది. మాన్స్టర్ మబ్బు వాళ్ళని చూసి పారిపోతాడు. ఈసారి నువ్వు తప్పించుకోలేవు కాల్సుండ్. మాన్స్టర్ మబ్బు వాళ్ల మీదకు మెరుపుల్ని వదులుతాడు. కాని మబ్బు తన రెక్కల సహాయంతో వేగంగా ఎగిరి కబీర్ని, ఆర్యన్ని కాపాడతాడు. కబీర్ ఇంకా ఆర్యన్ చూస్తారు. మాన్స్టర్ మబ్బు దగ్గరగా వస్తాడు. అప్పుడు వాళ్ళిద్దరూ బాణాలను వదులుతారు. బాణం నుండి నిప్పు వస్తుంది. అది మాన్స్టర్ మబ్బు నీళ్లను ఎండబెడుతుంది. నల్లగా ఉండే మబ్బు తెల్లగా మారిపోతుంది. ఆ తర్వాత పొగగా మారి మాయమవుతుంది. కబీర్ ఇంకా ఆర్యన్ ఇద్దరూ సంతోషంగా ఉంటారు. Thank you మిత్రమా.
ఇందులో thank you చెప్పడానికేముంది?
నువ్వు లేకపోతే మేము మా ఊర్ని మాన్స్టర్ మబ్బు నుంచి కాపాడుకోగలిగేవాళ్లం కాదు కదా.
సరే, ఇక మీ ఊరికి వెళదాం పదండి.
ఆర్యన్, కబీర్ తమ స్నేహితుడు మబ్బుతో పాటు ఊరికి చేరుకుంటారు. అక్కడ ఎండగా ఉంటుంది. చాలా రోజుల తర్వాత అందరూ ఎండను చూస్తారు. మాన్స్టర్ మబ్బు నీడ ఇక ఊరి నుంచి తొలగిపోతుంది. ఊరి వాళ్లందరూ సంతోషంగా, ఎంతో ఆనందంగా ఉంటారు.
Koo Koo TV.